ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజలను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిందితుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం ఒక సుత్తే బషీర్బాద్ రాములు తెలిపారు హస్మత్ పేట్ కు చెందిన కౌశిక్ ఎల్బీ నగర్ కు చెందిన రవితేజలు తొమ్మిదవ తరగతి వరకు కలిసి చదువుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో చదువు మానేసి ఒకరు షాప్ లో సెల్ఫ్ స్వీపర్ గా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు ఈ నెల ఇరవై ఏడున పోలీసులు వెల్లడించారు పని సేవించి దొంగతనం చేయాలని నిర్ణయించుకుని ద్విచక్ర వాహనంపై తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి లక్ష్మీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగులుకొట్టి అల్మారాలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలను అపహరించుకుని పారిపోయినట్లు తెలిపారు దాదాపు వంద సిసి కెమెరాలు పరిశీలించి నిందితులు ఆచూకీ కనుకుని కానాజీగూడలో వారిని పట్టుకున్నట్టు शीर्बाद एसीपी रास्टा తేదీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్ వచ్చేసి కంప్లీట్ చేయగా మేము అంతే అదే రోజు కేసు రిజిస్టర్ చేసి అన్న సెక్షన్ క్యాన్ నెంబరు త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ అన్న సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ అన్న త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు చేయడం జరిగింది తర్వాత నిన్న అనగ తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నీరత్సం పట్టుకోవడం లేదు ఇక దూడంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైల మైలారం కౌశిక్ అలియాస్ బబ్లు సన్నాకు ప్రవీణ్ నైన్టీన్ ఇయర్స్ ఈయన వచ్చేసి స్వీకర్గా పనిచేస్తాడు తర్వాత ఏ టూ ఏ టూ వచ్చేసి రవితేజ సన్నార్పు శ్రీనివాస్ ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఈయన గా పనిచేస్తాడు ఆడవా సిటీలో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏటు ఇక్కడ నుంచి ఆలవాల్ ఏరియా నుంచి మెరుమిన ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే రీసెంట్గా మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పడం ఇద్దరు పని నేర్చుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జనవరి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసారంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ డెన్వే ఫ్యాక్టర్ అయినప్పుడు ఇద్దరు కలిసి వేసి అక్కడి అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బుతో వాళ్ళకి మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో కట్టి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటర్ ఏ వన్ ఎవరైతే ఉందో కౌశీక్ సంబంధించిన సైకిల్ మోటర్ మీద వస్తున్నాయో వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇద్దరు కలిసి ధనం ప్లాన్ ఏదైతే ఎవరైతే ఇళ్ళు ఉన్నాయో ఆ తాళాలో ఉన్న ఇళ్ల తప్పు వెతుకుతూ వస్తుండగా ఐదు స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న గడుగులకి వెళ్ళిపోయి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఇల్లు తాళం ఉన్న వాళ్ళ వాళ్ళు వాళ్ళని కూడా ఆల్రెడీ ఉన్న సుత్యం తీసుకుని వచ్చేసి ఆ సుచ్చతో దాని యొక్క డోర్ను లాక్ను మద్దతు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో బీరువా ఐరన్ అనుబానది ఐరన్ అగారా బ్రేక్ చేయడం లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ అమార్గంగా ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దానిపై బంగారం మెరుగుకొని దీంట్లో పోలీసు దర్యాప్తులో తెలియద ఈ విషయం తెలియగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు నాలుగు టీములు ఫామ్ చేయడం జరిగింది సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డిసిపి గారు కొట్టిరెడ్డి సార్ సిపి గారి ఆదేశాల మేరకు ఫామ్ మారేరు దాంట్లో నా ఆధ్వర్యంలో మళ్ళీ అల్వాలు ఎస్ఎస్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దాని గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం చేసి ఎయిర్పోర్ట్స్ పెట్టడం దాదాపుంద కెమెరాలు రెండు రోజుల వరకు ఇదే పనులు ఉండేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబర్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి వెతుండగా వెహికల్ పెట్టుకునే నిన్న ముప్పై తారీఖున సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరికిన వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు ఆ వెహికల్లో వాళ్ళు పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకునే బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగలే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కనుక్కోవడానికి పెద్దగా ఈ బంగారం మరియు దాంతో కూడా అసైక్ అవుతూ దొరకడం ఇద్దరు నిరసనలు పడుకోవడం జరిగింది దీంట్లో ఈ సందర్భంలో పురస్కరించుకుని నేను అంటే సొసైటీకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇంత ఇంటాక్ట్ అమౌంట్ అయిపోయిందో ఏదైతే గోల్డ్ అయితే అయిపోయిందో అది దొరికింది దొరకడానికి కారణం మనకు సీసీ కెమెరా అందుకని అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే ప్రతి వాళ్ళకి చాలా తక్కువ ధర ఉన్నాయి అయిపోతే ఇండివిజువల్గా మీ ఇంటికి మీరు సీజ్ కెమెరాలు పెట్టేసుకుంటే ఇంత పోయినాయి మళ్ళీ ఇండ పట్టుకోవడానికి జరుగుతుంది అదే కాకుండా ఈ షాప్లలో కూడా కొన్ని కెమెరాలు పెట్టుకుంటున్నాయి వాళ్ళ షాప్ వర్కే ఉంటుంది వాళ్ళ ఏరియాకు బయటకు పబ్లిక్ యాక్సెస్ ఉండే డైరెక్షన్ కూడా పెట్టుకుంటే ఇటువంటి కేసులు జరిగినప్పుడు మాకు సహకరిస్తారు డాక్టర్ అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే మీరు కెమెరాలు పెట్టుకోవడానికి పెట్టుకోగలరా గోల్డ్ మరియు దొంగతనానికి ఉపయోగించిన టెండర్ బైక్ రెండు సెల్ ఫోన్లు రికార్డ్ చేయడం జరిగింది ఏ నేరస్తులా ఎవరైతే ఉన్నారో తేజ రవితేజ ఇంతకు ముందు పోలీస్ స్టేషన్లో గంజా కన్జ్యూమర్ కేసు కింద ఆయన పైన కేసు నమోదైంది మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా వాళ్ళకి పాత నేరస్తులు ఏమైనా నేరాలు ఏమైనా దీని కొరకు ఈ టీం కష్టపడి మూడు రోజులు ట్రై చేసినందుకు వీళ్ళందరికీ టీం పనిచేసిన దీంట్లో పనిచేసిన అందరూ టీసీఎస్ టీం నాయుడు అతన్ని మరియు తిమ్మప్ప వార్టీకి సార్ సర్కూ రివార్డు కూడా పెట్టడం జరుగుతుంది థ్యాంక్ యూ టెక్నాలజీ జరిగింది ఏదైతే ఇంట్రాక్ట్ ఏదైతే అదే మనం ఇక్కడ ఆన్లైన్ ఏమంది ఇట్లా అంటే ఆమె చెప్తుంది అక్కడ జరిగింది దొరికిన గోల్డ్ మీదనే కాదని చెప్పి ఇది మానేశారు మనం ఎక్కడ ఏంటి అంటే ఎక్కడ చెప్తే దొరికింది మాకు ఇస్తారేమో ఉద్దేశంతో చెప్పారు ఇంకా నేను చెప్పడం ఇక్కడ చెప్పాను ইণ্টাৰ্ট ফাতে দ